నా పేరు భోజా నాయక్, పేటసన్నెగండ్ల సింగరెట్ల తండ, మాచర్ల నియోజకవర్గం. మేము వేల సంవత్సరాల నుంచి ఆ భూమి సాగు చేసుకుంటూ జీవనాధారం చేసుకుంటూ ఆవులు, మేకలు, గేదెలు మొత్తం అమ్మేసుకున్నాం సార్. ఇదివరకు ఉన్నాయి. ఈ పొలాలు చేసుకుంటూ బతుకుతున్నాం. గది ఆ పొలమే మాకు జీవనాధారం, ఇంక ఏమీ లేదు. ఇంకా లేకుండా ఇంక అదే జీవనాధారం. కలెక్టర్ గారు ఏమి ఇచ్చారంటే మాకు మోటార్లు ఇచ్చారు, బోర్లు ఇచ్చారు, బడి స్కూల్ కట్టించారు. కావాల్సిన సౌకర్యాలు మొత్తం గవర్నమెంటే చేసింది. కానీ ఇప్పుడు తిరగ మళ్ళీ మీకు పొలాలు లేవు, మేము ఊడు బీక్కుంటున్నాము, మేము ఎండో బోర్డు కూడా చేసుకుంటున్నాము, ఎవరు మీరు, మీకేం స్థానం ఉంది, మీకేం అధికారం ఉంది అని అడుగుతున్నారు సార్. అడుగుతున్నారు. ఇప్పుడు మా పొలం మా కళ్ళు పేట సన్నిలో ఏనాదోళ్ళది ఉంది, మాదిగోళ్ళది ఉంది, సాగలోళ్ళది ఉంది, ముద్రాసుళ్ళది ఉంది, మా లంబాడీలు, ఈ మొత్తం పొలం కలిసే ఉంది. అవి మొత్తం 8,000 ఎకరం. మా అన్నీ లేబరే చేసుకుంటున్నారు. పెద్ద కుపేంద్రుడు రైతులు మాత్రం లేరు. కానీ చేస్తున్నా దయ వచ్చి మా పొలానికి మాకు పట్టాలు ఇవ్వాలని మేము కోర్చి ఎంపీ గారికి, కలెక్టర్ గారికి కలిసి అర్జీలు ఇచ్చేయడానికి వచ్చినాం స్వామి. రెండు.
ఈరోజు కారంపూడి మండలం పేటసన్నెగండ్ల గ్రామ పరిధిలో గల ఎస్టీలు, సుగాలీలు మా గ్రామస్తులతో కూడా కలిసి ఈరోజు స్థానిక కలెక్టర్ గారి కార్యాలయంలో ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గ్రామం పుట్టినప్పటి నుంచి కూడా మేము మా గ్రామ పరిధిలో గల వ్యవసాయ భూములను పరిరక్షించుకుంటూ పండించుకుంటూ అక్కడ జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా పరిధిలో ఉన్నటువంటి ఆ భూముల్లో నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కొన్ని వందల కుటుంబాలు అక్కడే ఉండి జీవనం సాగిస్తూ ఉన్నాం. ఈరోజు ఉన్నట్టుండి మా గ్రామంలో ఒక పుకారు పుట్టింది, మీరు ఉండే భూమి మీది కాదు, ఉండే ఇల్లు మీది కాదని. ఏమి చేయలేని దిక్కుతోని స్థితిలో ఈరోజు మా ఆరాధ్య దైవం మా ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, అలానే కలెక్టర్ వారిని కలిసి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు 790 ఎకరాలు సాగు చేసుకున్నటువంటి రైతుల్ని భయభ్రాంతులు గురిచేసి స్థానిక మండల రెవెన్యూ అధికారులు ఒక పిచ్చి నోటీసును మాకు అందించడం జరిగింది. కోర్టులు ఉన్నాయి, అధికారులు ఉన్నారు. ఇప్పుడు దాకా లేని ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? వీటిని ఏం చేద్దామని, ఈ రైతులను ఏం చేద్దాం అనుకుంటున్నారు? వాటిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరంతా కూడా మా రైతులకి పట్టాలు మంజూరు చేసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. నోటీసులు ఇచ్చిన డేటు సుమారు 22వ తారీఖు, 2వ తారీఖు డేట్ వేశారు. కానీ మా గ్రామంలో పంచాయతీ ఆఫీసులో పోస్ట్ చేసింది 5వ తారీఖు.
ఎంతమందికి ఇచ్చారు నోటీసులు రైతులకు?
నోటీసులు ఏ రైతులు గుర్తించకుండా ఎవరికి ఇవ్వలేదు. పంచాయతీ ఆఫీసులో ఒక బోర్డు అంటే చెల్లిపోయారు అంతే.
ఏ శాఖ కింద ఇచ్చింది నోటీసులు? అంటే ఎన్ని ఎకరాలకు సంబంధించి, ఏ శాఖకు సంబంధించి
సుమారు ఎండోమెంట్ వారికి సంబంధించి అని చెప్తా ఉన్నారు.
ఎన్ని ఎకరాలు?
798 ఎకరాలు చిల్లర. అది బ్లాక్ నెంబర్ 1-27 అంటున్నారు. అది బ్లాకులు ఏంటో అయినా మాకు తెలియదండి. మా రైతులకు కావాల్సింది అక్కడ పొలాలు మావి, ఏ సర్వే నెంబర్లో ఏంటో మాకే తెలియదు. మేము అక్కడ బోర్లు వేసుకున్నాం, ఇల్లు కట్టించుకున్నాం, కరెంటు మీటర్లు ఉన్నాయి అక్కడ మాకు. అన్నీ గవర్నమెంట్ చేసినవి అవన్నీ మాకు గవర్నమెంట్ ఇచ్చిన వాటినే మేము సాగు చేసుకుంటూ జీవితం సాగిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా గ్రామస్తులందరికీ కూడా సంబంధిత భూముల్లో పట్టాలు ఇవ్వాలని, లేని ఎడల తక్షణ చర్యలు మేము తీసుకుంటామని ఈ పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా మాకు వ్యక్తుల కన్నా మా గ్రామం ముఖ్యం. గ్రామం కోసం, గ్రామస్తుల కోసం ఎక్కడికైనా వెళ్తామని హెచ్చరిస్తూ ఉన్నాను.